హాయ్ అండి. నమస్తే. Welcome to ammayi lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన recipe వచ్చేసి గోధుమ పిండితో అప్పటికప్పుడు చేసుకునే ఒక మంచి స్నాక్ recipe అనమాట. ఎలా చేయాలో చూద్దాం. స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ మిక్సింగ్ బౌల్లో ఒక కప్పు గోధుమ పిండి తీసుకున్నాము. తర్వాత 2 టేబుల్ స్పూన్లు బొంబాయి రవ్వ, రుచికి సరిపడినంత ఉప్పు, ఒక పావు టీ స్పూన్ దాకా రెడ్ చిల్లీ ఫ్లేక్స్, సన్నగా తరిగిన కరివేపాకు కొంచెం, సన్నగా తరిగిన కొత్తిమీర కొంచెం, ఒక టేబుల్ స్పూన్ నూనె. ఈ మొత్తం మంచిగా కలిపేసుకుందామండి. చక్కగా కలుపుకున్న తర్వాత దీనిలో నుంచి కొంచెం పిండి పక్కన పెట్టుకుందాము. మిగతా దాంట్లో వచ్చి సరిపడినన్ని నీళ్లు పోసుకుంటా కొంచెం కొంచెంగా గట్టిగా చపాతీ పిండికి ఎలా అయితే కలుపుకుంటామో అలా కలిపేసుకుందాము. ఎక్కువగా నీళ్ళేం పట్టవండి, ఒక పావు కప్పు వరకు అయితే పడుతుంది అంతేను. పిండి అసలు పలచన కాకుండా గట్టిగా కలుపుకుందాం. పిండి మొత్తం ఇలా కలుపుకున్న తర్వాత ఒక అర టీ స్పూన్ వచ్చి నూనె వేసుకుందామండి. నూనె వేసి మొత్తం పిండి చక్కగా పట్టే విధంగా కలుపుకుందాము. చేసుకోవటం అయితే చాలా ఈజీ అనమాట. పిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా అందరికీ చాలా బాగా నచ్చుతుందండి. ఈవినింగ్ టీ టైంలో ఒక మంచి స్నాక్ recipe. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక 5 నిమిషాల పాటు పక్కన పెట్టుకుందాం. ఇంకొక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఒక పెద్ద సైజు బంగాళదుంప ఉడకబెట్టుకున్నామండి. దాన్ని ఉడకబెట్టేసేసి ఆరిన తర్వాత గ్రేటర్తో తురుముకున్నామన్నమాట. ఒక పెద్ద ఉల్లిపాయ సన్నగా తరిగి పెట్టుకున్నాం. తర్వాత ఒక టీ స్పూన్ తురిమిన అల్లం, కొంచెం తరిగి పెట్టుకున్న కరివేపాకు, కొంచెం సన్నగా తరిగిన కొత్తిమీర, రుచికి సరిపడినంత ఉప్పు, ఒక పావు tea spoon red chilli powder, ఒక పావు టీ స్పూన్ దాకా ధనియా పౌడర్, పావు టీ స్పూన్ దాకా జీలకర్ర పొడి, ఒక పావు టీ స్పూన్ పెప్పర్ పౌడర్, ఒక 2 చిటికెలు చాట్ మసాలా. ఈ మొత్తం మంచిగా కలిపేసుకుందామండి.
బంగాళదుంప ఎప్పుడు కూడా మనం ముందుగా ఉడకపెట్టుకుని ఫుల్గా ఆరిపోవాలండి. చల్లబడిపోయిన తర్వాత తురుముకోవాలన్నమాట. అప్పుడు ఏంటంటే మనకి నీరు అనేది రాకుండా ఉంటుంది. ఇలా కలిపి దీన్ని పక్కన పెట్టుకుందాము. తర్వాత మనం ముందుగా పక్కన పెట్టుకున్నాం కదండి కలిపిన పిండి, దానిలో సరిపడినన్ని నీళ్లు పోసుకుంటా దీన్ని స్లర్రీలాగా రెడీ చేసుకుందాము. చూడండి, ఇలా ఉంటే సరిపోతుందనమాట. దీన్ని పక్కన పెట్టుకుందాం. పిండి నానిపోయి ఉంటుందండి, చూద్దాము. 5 నిమిషాల తర్వాత పిండి చక్కగా నానిపోయిందనమాట. ఒకసారి మళ్ళీ మంచిగా కలుపుకుందాం దీన్ని. కలుపుకొని రెండు ఈక్వల్ పార్ట్స్గా డివైడ్ చేసుకుందామండి. ఇప్పుడు కొంచెం పొడిపిండి వేసుకుని దీన్ని మరీ పల్చగా కాకుండా అలా మందంగా కాకుండా మీడియంగా దీన్ని పూరీలాగా రుద్దుకుందాం. థిక్నెస్ మనకి ఇలా ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న బంగాళదుంప స్టఫింగ్ ఉంది కదా, దాన్ని మొత్తం స్ప్రెడ్ చేసుకుందాము పలుచగా. మొత్తం ఈవెన్గా స్ప్రెడ్ చేసుకుందామండి. ఇలా మొత్తం స్ప్రెడ్ చేసుకున్న తర్వాత దీన్ని ఒక ఎండ్ నుంచి క్లోజ్ చేసుకుందాము. క్లోజ్ చేసుకున్న తర్వాత చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకుందామండి. 1 ఇంచ్ పీసుల్లాగా కట్ చేసుకుందాం. అన్నిటినీ ఇలా కట్ చేసేసుకుని మనం పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు ఒక్కొక్కటిగా తీసుకుని దీన్ని చూసారు కదా, లోపల స్టఫింగ్తో పాటు ఇలా దీన్ని కొంచెం పల్చగా ఫ్లాట్గా మనం ప్రెస్ చేసుకుందాము. అంతేనండి, అన్నీ ఇలానే రెడీ చేసేసుకుని పక్కన పెట్టుకుందాము.
చూసారు కదా, చాలా ఈజీ అనమాట చేసుకోవటం అయితేను. అయితే అప్పటికప్పుడు అయిపోతుంది అనేది చెప్పనండి. ఒక హాఫ్ అన్ అవర్ అయితే టైం పడుతుంది తప్పనిసరిగా. కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుందన్నమాట. పిల్లలకైతే చాలా బాగా నచ్చుతుంది. ఒక్కొక్కటిగా తీసుకొని స్లర్రీలో మనం ఇలా డిప్ చేసుకుని ఫోర్క్తో తీసుకున్నామనుకోండి, ఎక్స్ట్రా పిండి అనేది మనకి రాకుండా ఉంటుందన్నమాట. తీసి నూనె కాగిందండి. నూనెలో ఒక్కొక్కటిగా వేసుకుని పట్టినన్ని ఫ్రై చేసుకుందాము. పిల్లలు స్కూల్ నుంచి రాగానే వేడి వేడిగా చేసేవండి. బంగాళదుంపతో మనం ఏం చేసినా కానీ పిల్లలకి చాలా బాగా నచ్చుతుంది. ఈవినింగ్ టీ టైంలో ఒక మంచి స్నాక్ recipe అనమాట. వేడి వేడిగా తిన్నారనుకోండి చాలా బాగుంటుంది. స్టవ్ వచ్చేసి లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుందాము. గోధుమ పిండి కాబట్టి, లేదంటే మనకి వెయ్యగానే కలర్ మారిపోతుంది. పచ్చిదనం అలానే ఉంటుందండి లోపల. స్టవ్ వచ్చేసి లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకున్నామంటే చక్కగా రెండు పక్కల ఎర్రగా కాలనిచ్చి తీసుకుందాం. లోపల దాకా మంచిగా క్రిస్పీగా ఫ్రై అవుతుందన్నమాట. చూసారు కదా, చక్కగా వేగిపోయింది క్రిస్పీగా. తీసేసుకుందామండి. అన్నీ ఇలానే ఫ్రై చేసుకుని తీసుకుందాం. తప్పకుండా ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కమెంట్ చేయండి. అలానే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఒకటి ఓపెన్ చేసి చూద్దామండి. చూసారు కదా, పైన మంచి క్రిస్పీగా లోపల స్టఫింగ్తో పాటు చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. Thank you for watching.